Welcome to our channel. జనవరి ఒకటి రోజున ఈ రంగు దుస్తులు ధరిస్తే సంవత్సరం అంతా అదృష్టం కలిసి వస్తుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఇంకా రెండు రోజుల్లో కొత్త సంవత్సరం రాబోతుంది. ఈ క్రమంలో జనవరి ఒకటో తేదీన చాలామంది కొత్త దుస్తులు ధరిస్తూ ఉంటారు. నచ్చిన కలర్స్ ధరించి ఫ్యామిలీ ఫ్రెండ్స్తో కలిసి ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఈ యొక్క సంవత్సరం మొత్తం బాగుండాలని దేవాలయాలకు వెళ్ళి దర్శనం చేసుకుంటూ ఉంటారు. అయితే న్యూ ఇయర్ రోజున ఈ కలర్ దుస్తులు ధరిస్తే సంవత్సరం మొత్తం ఐశ్వర్యం లభిస్తుందని, విద్య, ఉద్యోగ, వ్యాపారాల్లో మంచి పురోగతి లభిస్తుందని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జనవరి ఒకటవ తేదీ బుధవారం వచ్చింది. వారానికి అధిపతి బుధుడు అని చెప్తూ ఉన్నారు. నవగ్రహాల్లో బుధుడు ఆకుపచ్చ రంగులో ప్రకాశిస్తాడని, కాబట్టి కొత్త సంవత్సరం మొదటి రోజు ఆయనకి ఇష్టమైన ఆకుపచ్చ రంగు దుస్తులు ధరించమని చెప్తూ ఉన్నారు. ఒకవేళ ఆ రంగు దుస్తులు ధరించలేని వారు కనీసం ఆకుపచ్చ కలర్ కలిగిన కర్చీఫ్నైనా సరే దగ్గర పెట్టుకోవడం సలహా ఇస్తున్నారు. దీని వలన బుధబలం పెరుగుతుందని, విద్యా, ఉద్యోగ, వ్యాపారాల్లో విశేషమైన పురోగతి లభిస్తుందని చెప్తూ ఉన్నారు. కాగా జనవరి ఒకటో తేదీన ఆకుపచ్చ వస్త్రాలు కాకుండా మరో రంగు దుస్తులు కూడా ధరించవచ్చని చెప్తూ ఉన్నారు. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఆకుపచ్చ రంగు ధరిస్తే సంఖ్యాశాస్త్ర ప్రకారం మరో రంగు దుస్తులు వేసుకోవచ్చని వివరించారు. జనవరి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు అంటే zero plus one plus zero plus one plus two plus zero plus two plus five equals to eleven, one plus one two. దీనిని డెస్టినీ నెంబర్ అంటారు. అంటే జ్యోతిష శాస్త్రంలో లగ్నానికి ఎంత ప్రాముఖ్యత ఉందో సంఖ్యాశాస్త్రంలో ఆత్మ సంఖ్య డెస్టినీ నెంబర్కు అంతే ప్రాధాన్యత ఉంటుంది. ఈ లెక్క ప్రకారం జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు తేదీన కలిసి కలిపినప్పుడు మొత్తం సంఖ్య రెండు వచ్చింది. కాబట్టి రెండు అనేది చంద్రునికి అంకె కాబట్టి ఆయనకు తెలుపు అంటే ఇష్టం కాబట్టి న్యూ ఇయర్ రోజు తెలుపు రంగు దుస్తులు ధరిస్తే మంచిదని అంటున్నారు. అంటే ఈ లెక్కన ఆంగ్ల నూతన సంవత్సరం మొదటి రోజు జ్యోతిష శాస్త్ర ప్రకారం ఆకుపచ్చ లేదా సంఖ్యాశాస్త్ర ప్రకారం తెలుపు రంగు దుస్తులు ధరిస్తే మంచిదని చెప్తూ ఉన్నారు. జ్యోతిష శాస్త్ర ప్రకారం గ్రహాలకు కూడా అధిష్టాన దేవతలు ఉంటారని, అలాగే బుధగ్రహానికి కూడా ఇద్దరు అధిష్టాన దేవతలు ఉన్నారని, ఒక గణపతి మరొకరు విష్ణుమూర్తి అంటున్నారు. కాబట్టి జనవరి ఒకటో తేదీన బుధవారం రోజు గణపతి ఆలయం లేదా విష్ణుమూర్తి ఆలయం దర్శించుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.